హాయ్ అండి, ఈరోజు ఎగ్ బిర్యానీ చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే 2 స్పూన్లు నూనె వేసాను, నెయ్యి వేసానండి. నూనె కత్తి ఆయిల్ కత్తి వేసానండి. అలాగే మొక్క ఆకు అన్నీ వేసానండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, బంగాళాదుంప, క్యారెట్ మొత్తం వేసానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అల్లం పేస్టు. ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం పోసాను. 4 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. ఈ 4 గ్లాసులు నీళ్ళు, 2 గ్లాసులు బియ్యం పోసాను. సరిపడా ఉప్పు, సాల్ట్ వేసి బియ్యం వేస్తాను. కాస్తంత ఆయిల్ వేసానండి. గిన్నె పెట్టాను, అందులో కాస్తంత పసుపు వేయాలండి. ఇలా గుడ్లు వేపాలండి. గుడ్లు వేపి ఒక ప్లేట్లో తీసుకోవాలండి. అయిపోయిందండి. ఇదేనండి ఎగ్ బిర్యానీ. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడండి ఎంత బాగుందో. ఇదేనండి ఎగ్ బిర్యానీ అంటే. సేమ్ బిర్యానీ చేసుకున్నట్టే, కాకపోతే ఎగ్ ఉడకబెట్టి ఆయిల్లో వేపి పసుపు వేసి వేపి సగం ఉడికాక దింపే ముందు ఈ ఎగ్లో వేయాలండి. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా అయిందో చూడండి. చూడండి ఎంత బాగుందో.
నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో తెలుసుకోవాలని ఉందండి. ఇదేనండి ఎగ్ బిర్యానీ. రోజు చేసి పెట్టాలనుకుంటున్నానండి. ఈ రోజుకి అయ్యిందండి. చూడండి ఎంత బాగుందో చూడండి.